తెలియదు, గుర్తులేదు, సంబంధం లేదు. కిడ్నాప్ కేసులో విచారణ అధికారులు అడిగిన దాదాపు ప్రతి ప్రశ్నకు ప్రధాన నిందితుడు వల్లభనేని వంశీ చెప్పిన సమాధానాలివి. కీలకమైన ప్రశ్నలకు అసలు నోరే విప్పలేదు. కస్టడీ చివరి రోజైన గురువారం కూడా వంశీ ఇదే వైఖరిని కొనసాగించారు. 3 రోజుల విచారణలో వంశీ కేవలం ఒక్క అంశాన్ని మాత్రమే అంగీకరించారు. అది కాల్ డేటాను ముందుంచి అడగడంతో తప్పించుకునే దారిలేక తాను తాడేపల్లి వెళ్లినట్లు, అక్కడ జగన్ను కలిసినట్లు ఒప్పుకున్నారు. మిగిలిన ప్రశ్నలన్నింటికీ దాటవేత ధోరణిలోనే బదులిచ్చారు. విచారణలో మూడో రోజైన గురువారం ఉదయం 11 గంటలకు వైద్య పరీక్షల అనంతరం వంశీ సహా ముగ్గురు నిందితుల్ని నేరుగా కృష్ణలంక పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. ముగ్గురిని వేర్వేరు గదుల్లో ఉంచి ప్రశ్నించారు. ఒక్కో నిందితుడికి మధ్యవర్తులుగా ఇద్దరు వీఆర్ఓల్ని ఉంచి వారి సమక్షంలో వాంగ్మూలాలు నమోదు చేశారు. మూడో రోజు వంశీకి పోలీసులు 16 ప్రశ్నలు వేయగా అన్నింటికీ ఒకే రకమైన సమాధానమిచ్చారు. మిగిలిన ఇద్దరు నిందితులు శివరామకృష్ణ, లక్ష్మీపతి మూడో రోజు విచారణలోనూ వంశీ చెప్పిన మీదటే తాము చేశామని మరోసారి అంగీకరించారు. 3 రోజుల విచారణలో మొత్తం 71 ప్రశ్నలు అడిగినట్లు సమాచారం. మూడో రోజు విచారణలో పోలీసులు సత్యవర్ధన్ను విజయవాడ నుంచి హైదరాబాద్, అక్కడి నుంచి విశాఖ ఎందుకు తీసుకెళ్లాల్సొచ్చిందని వంశీని అడగ్గా ఆ విషయం తనకు తెలియదని ఆయన బదులిచ్చారు. సత్యవర్ధన్ మీ ఇంటికొచ్చి తిరిగి మరుసటి రోజు వెళ్లారు కదా, అతని వెంట ఎవరెవరున్నారని వంశీని ప్రశ్నించగా అందరూ ఎర్రంశెట్టి రామాంజనేయులతో కలిసి వెళ్లారని వంశీ జవాబిచ్చారు. విశాఖలో మీ అనుచరులు సత్యవర్ధన్ను షాపింగ్ కాంప్లెక్స్కు తీసుకెళ్లి దుస్తులు కూడా కొనిచ్చారని, ఇది బలవంతంగా తీసుకెళ్లినట్లే కదా అని విచారణ అధికారులు ప్రశ్నించగా వాళ్లు విశాఖ ఎందుకు వెళ్లారో తనకు తెలియదని వంశీ సమాధానమిచ్చారు. మీరు మీ ఫోన్లు కాకుండా ఇంకా ఎవరెవరి ఫోన్లు వాడతారని పోలీసులు అడగ్గా తాను ఇతరుల ఫోన్లు వాడనని వంశీ బదులిచ్చారు. మీ డ్రైవర్ ఫోన్ వాడుతున్నారా అని విచారణ అధికారులు అడగ్గా తనకు డ్రైవర్ అంటూ ఎవ్వరూ లేరని వంశీ చెప్పారు. గతంలో తెంపల్లి శ్రీను, గారపాటి కోటి, మధు, ఉంగుటూరు అనిల్, రాజేష్ తదితరులు పనిచేసేవారని తెలిపారు. ఇప్పుడు ఎవ్వరూ లేరని, తన కారు తానే నడుపుతున్నట్లు సమాధానమిచ్చారు. గన్నవరం శివారు మర్లపాలెంలోని పానకాల చెరువులో రైతులు సాగు చేసుకుంటున్న పొలాల్ని మీరు మీ అనుచరులు ఆక్రమించుకున్నారని, వేరే చోట వారికిస్తామని మభ్యపెట్టారంట కదా అని పోలీసులు ప్రశ్నించగా తాము తీసుకోలేదని, అదంతా అబద్ధమని వంశీ జవాబిచ్చారు. వల్లభనేని వంశీతో పాటు నిందితులు శివరామకృష్ణ, లక్ష్మీపతిల 3 రోజుల కస్టడీ గురువారంతో ముగిసింది. ప్రధాన నిందితుడు వంశీ దర్యాప్తునకు ఏమాత్రం సహకరించకపోవడంతో మరోసారి కస్టడీకి తీసుకునే ఆలోచనలో పోలీసులు ఉన్నారు. ఈ మేరకు కస్టడీ కావాలని విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టులో త్వరలో పిటిషన్ వేయనున్నారు.